హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ పరమేశ్వరి పార్కు. ఇది ఎక్కడుందంటే అనకాపల్లిలో ఉన్నాను నేను. ఇప్పుడు నీకు ఒక వీడియోలో ఒక విగ్రహాలు చూపిస్తాను. అది వచ్చి అయ్యప్ప స్వామి ఆర్చు లోపల ఉంది టెంపుల్. ఇంకో ఇప్పుడు మీకు చెప్తున్నాను ఏంటంటే విగ్రహాలు చూపిస్తాను చూడండి ఎంత బాగున్నాయో చూడండి. శివ పార్వతి విగ్రహాలు మాత్రం చాలా బాగున్నాయి. బాబోయ్, నాకైతే చాలా నచ్చిందండి. శివపార్వతులు విగ్రహాలు చాలా బాగున్నాయి. చూస్తూ అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇక్కడ ఎండలు ఘోరంగా ఉన్నాయి, నిలబడడానికి కూడా చేత కావట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇక్కడంతా భక్తాదులు, అయ్యప్ప స్వామి భక్తాదులు టెంపుల్కి వచ్చారు. ఇది చూడండి, శ్రీ గౌరీ సంఘము బుద్ధ జగ్గయ్యాల మళ్ళీ జగన్నాథం కళ్యాణ మంటపం. ఇది కళ్యాణ మంటపం అండి. భోజనాలకు వెళ్తున్నారు అందరూ. చూడండి ఫ్రెండ్స్, భక్తాదులు ఎలా వచ్చారో, ఎంత బాగున్నారో, టెంపుల్కి వచ్చారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది అయ్యప్ప స్వామి టెంపుల్. అయ్యప్ప స్వామి టెంపుల్ మాత్రం చాలా బాగుంది, పెద్దగా ఉంది. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, అలాగే చూస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి వెళ్తున్నాను, ఎంటర్ అవుతున్నాను టెంపుల్ లోపలికి. మీకైతే టెంపుల్ చూపిస్తాను. చూపిస్తా చూపిస్తా అంతా చూపిస్తున్నాను చూడండి.
గుడి లోపలికి మళ్ళీ చూపిస్తాను, ఇలాగే చూస్తూ ఉండండి. వీడియోని ఎవరు ఫార్వర్డ్ చేయకండి, మొత్తం చూడండి. దయచేసి వీడియోని మాత్రం సపోర్ట్ చేయండి, నన్ను కూడా సపోర్ట్ చేయండి friends. Please comments, like, share చేయండి. నందీశ్వరుడు, అయ్యప్ప స్వామి టెంపుల్. చూడండి అయ్యప్ప స్వామి ఎంత ముద్దుగా ఉన్నాడో, పులి దగ్గర చాలా అందంగా ఉన్నాడు. ఇంకా ఇక్కడ కూర్చున్నాడు అయ్యప్ప స్వామి, లోపల ఉన్నాడు, కనిపించట్లేదు, కనిపిస్తుంది ఇప్పుడు. స్వామియే శరణమయ్యప్ప. వీళ్ళ పేర్లు అయితే నాకు కొంచెం తెలీదు, ఏమనుకోకండి ఫ్రెండ్స్. అదిగో చూసారా అయ్యప్ప స్వామి పులి మీద వస్తున్నాడు. వెనకుండ ఆయన సుబ్రహ్మణ్య స్వామి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, స్వామి ఏ శరణమయ్యప్ప అని. అర్ధనారీశ్వరుడు, పరమేశ్వరుడు, పార్వతి ఇద్దరు కలిసి విగ్రహం. నాకైతే గుడి చాలా బాగా నచ్చిందండి. అనకాపల్లిలో చాలా టెంపుల్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ మొత్తం అమ్మవారి టెంపుల్స్ ఎక్కువ ఉన్నాయి. నూకాలమ్మ, నూకాలయ్య అలాంటి దేవుళ్ళు చాలా ఎక్కువ ఉన్నాయి. దేవుళ్ళు ఇక్కడ బాగా చాలా బాగానే ఉన్నాయి. టెంపుల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది ద్వారక మెయిన్ డోర్.
ఇక్కడ నవగ్రహాలు. అయ్యప్ప స్వాములు మాల తీసివేసేశారు. అందరూ స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మూసేశారు, కరెక్ట్గా కనపడట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇది గజస్తంభం. గజస్తంభం ఎంత పెద్దది ఉంది చూడండి. శబరిమలకి పోకున్న వాళ్ళు మన వీడియోలో చూడండి. సూర్యనారాయణ స్వామి దేవాలయం. లక్ష్మీనారాయణ స్వామి ఆలయం.
ఏంటి ఈ గుడి ఏంటి? గౌరీదేవి గుడి.
గౌరీ శంకర నమ నమ చంద్రకళ ధర, చంద్రకళ ధర. శంకరాలయం అంటే శివుడు.
నా ఫోన్లో వదిలేసేవి రాలేదు మళ్ళీ.
చూసారు కదా ఫ్రెండ్స్, టెంపుల్ ఎంత బాగుందో.
మళ్ళీ ఆఫర్.
చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో. నాకైతే టెంపుల్ చాలా బాగా నచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నన్ను కూడా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ కామెడీ కింగ్ నాగరాజుని. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మరి. నేనైతే అనకాపల్లిలో ఉన్నాను. అనకాపల్లిలో షూటింగ్కి వచ్చాను. షూటింగ్ వస్తే ఈ టెంపుల్స్ కనిపించింది నాకు. వీడియో చేశాను. వీడియోని ఎవరు అస్సలకి ఫార్వర్డ్ చేయకుండా చూడండి, తప్పక చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మరి.